ఇంకోటి ఏదో ఒకటి చాలు చాలు.
ఒకటి చాలు, ఒకటి చాలు.
అయిపోయింది. నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టా, వేడి వేడి రైస్. అంటే పొద్దున వండాను కదా, ఇంకా అది అయితే చాలదు. ఇంక లేపైతే పెట్టాలి వీళ్ళకి నిద్రపోతుంది.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ మీ అందరికీ. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పుడైతే లేచాను అనమాట. పిల్ల క్యారేజీలు కూడా కట్టాలి కదా, ఇంక లేచి అయితే ఇంట్లో పని అయితే చేసుకుంటున్నా. ముందైతే టీ పెట్టా. మా వారైతే పనికి వెళ్ళాలంట. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వాళ్ళకి తెలియదు కదండి. మా వారైతే సెంటరింగ్ పని చేస్తారు, సెంటరింగ్ మేస్త్రి అనమాట. ఇంక నేను ఇంట్లోనే ఉంటాను. ఇంక ఇప్పుడైతే టీ పెట్టి ఇవ్వాలి, టీ తాగైతే వెళ్తారు. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఇంకా అక్కడైతే గోంగూర అయితే తీసుకున్నారు మా వారు. అక్కడ వాల్యూమ్ మ్యూట్ చేశాను అనమాట, ఎందుకంటే అక్కడ ఫోన్ రింగ్ అయిందనమాట, అది బాగా వినిపిస్తుంది. ఇంకా అందుకే సినిమా పాట అనమాట అది. ఇంకా అందుకే వాల్యూమ్ తగ్గించేసేసానండి, ఎందుకంటే మళ్ళీ కాపీరైట్లు పడతాయి అని అదొక భయం అనమాట నాకైతే. ఇంకా అందుకే వాల్యూమ్ తగ్గించేసాను.
ఏంది లేక లేపుతుంటే రెండు రోజులకి అయిపోయిందా? లేమా?
అదే.
చూడండి, లేపుతుంటే అసలు లేగవట్లేదు అనమాట. రెండు రోజులు వెళ్ళొచ్చేసరికి మా అమ్మాయి అలసిపోయింది. ఇంక వాడు అక్కడ ఎట్టున్నాడు, ఇంకా ఇంకేమనుకోవాలి.
రాత్రి కాళ్ళు నొప్పులు ఉన్నాయి,
ఇంక వాడైతే హాస్టల్లో ఉన్నాడు అనమాట. వాడైతే వాళ్ళు రాండి నేను వస్తాను అని అంటున్నాడు. ఇంకెళ్ళి సార్తో మాట్లాడైతే తీసుకురావాలి. ప్రిన్సిపల్ సార్ అయితే అస్సలు పంపిన అంటున్నాడు అండి. ఇంక ఏ స్కూళ్ళల్లో హాస్టల్లో జరిపించిన కాంచి ఏ మన బాధలు, ఇటు వీళ్ళు బాధపడా అటు మనం బాధపడా, ఏమైందిలేండి. ఇంకేదైనా మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. ఇంక ఇప్పుడైతే ఏవైతే లేచిందనమాట. ఇంకా ఏమి లేసి బ్రష్ చేసి నేను అవి చేసి చేసేసరికి నాకు టైం సరిపోతుంది. వీ ఏమో స్కూల్కి పంపించవేమో కానీ ముందు నేను తింటాం పది పదకొండు పన్నెండు అవుతుందండి. ఇంక ఈ వీడియోలో ఎడిటింగ్ చేసుకోవడం కానీ ఏదైనా సరే కష్టం కష్టమే కదండి.
ఏడవే
ఇంక ఇప్పుడైతే ఇంకైతే పాలైతే కాసిస్తానమాట.
ఏడవే
హార్లిక్స్ వేసి కాసిస్తాను, తాగిద్ది.
రేపు సెలవులే.
ఇంకా కుదిరితే గుడ్డు కూడా ఉడకబెట్టిస్తాను. ఇంకా కూరగాయలు కూడా ఏమి లేవు, ఇవాళ శనివారమే కదా, మా ఊరు సంత అనమాట, తీసుకొచ్చుకోవాలి. ఇంకేమైనా గుడ్డు ఫ్రై అయితే చేసి పంపిస్తాను ఇంక ఈ పూటకి.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ ఇంటికి వచ్చా. మా చెల్లి ఏడుస్తుంది స్కూల్కి పంపిస్తారని. నేనైతే పంపించట్లేదు ఇవాళ స్కూల్కి, ఇంటికాడే ఉంటుంది. మా మమ్మీ అయితే ఇవాళ వీడియో అయితే చేసిద్ది, చూపి అప్పుడు చూపిస్తాం ఫ్రెండ్స్. బాయ్.
బాయ్ అయితే కోస్తున్నారు. ఇంకా నేను గోంగూరను రొయ్యలు అయితే వండుతానండి. అది ఎండు రొయ్యల కూర. వీళ్ళకైతే పొద్దున్న గుడ్డు ఫ్రై చేసా కదా, అదైతే ఉంది. ఇంకా ఎండు రొయ్యలు గోంగూర అయితే వండుతానమాట. ఇంకా వాళ్ళ అన్నయ్య వచ్చాడని ఇంక ఈ పిల్ల కూడా స్కూల్ అయితే మానుకుంది. ఇంకా బాబునైతే సడన్గా తీసుకురావాల్సి వచ్చింది. అదైతే రేపు వీడియోలో అయితే మీకైతే వివరంగా చెప్తాను నేనైతే. ఇంక ఇప్పుడైతే కర్రీ కూడా చేయాలి. ఇంట్లో పని కూడా మొత్తం అయితే అయిపోయింది. చిన్న చిన్నగా మొత్తం అయితే చేస్తున్నాను. కర్రీ ప్రాసెస్ కూడా మీకైతే చూపిస్తాను నేను. కర్రీ చేసుకుందాం అని చెప్పాను కదండి. ఇంక ఇక్కడైతే గోంగూర అయితే ఉడుకుతుంది. ఆయిల్ అయితే పోసుకున్నా రెండు చెట్లు. ఇక్కడైతే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే పెట్టుకున్నా. ఇవి అయితే రొయ్యలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. గోరువెచ్చని వాటర్లో అయితే పోసి కడిగి పెట్టుకున్నాను అనమాట. అప్పుడు దుమ్ము ఏమన్నా ఉంటే ఈ ఎండు రొయ్యలు కదా, అంటే ఎండబోస్తారు కదా ఎక్కడ పడితే అక్కడ, ఇంకా అదంతా పోయిద్ది అనమాట. ఇంక ఇక్కడ ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. నేనైతే ఉల్లిపాయలు అయితే వేసుకుంటా. ఈ ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత అయితే రొయ్యలు అయితే వేసుకుంటా. ఉల్లిపాయలు అయితే వేగినాయి. ఇంక ఇప్పుడైతే రొయ్యలు అయితే వేసుకుంటా. రొయ్యలు కూడా నూనెలో అయితే బాగా ఏగాలి. రొయ్యలు కూడా ఏగినాయి. ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నా. కొంచెం అయితే పసుపు వేసుకున్నా. కారం అయితే రెండు స్పూన్లు అయితే వేసుకున్నాం. మొత్తం అయితే కలుపుకుందాం. ఇంకా కారం కూడా వేసుకొని తిప్పుకున్నాం కదా. ఇప్పుడైతే కొంచెం అయితే నీళ్ళు పోసుకుందాం. మూత అయితే పెట్టుకుందాము. ఎందుకంటే ఈ కొంచెం వాటర్ ఎందుకంటే రొయ్యలు అయితే ఉడకడానికి అనమాట. ఎండు రొయ్యలు కదా, లేకపోతే పంట కింద కసకసలాడతాయి. ఇంకా అందుకే కొంచెం అయితే నీళ్ళు అయితే పోసా. ఇంక ఇక్కడైతే గోంగూర అయితే ఉడుకుతుంది. వాళ్ళ ముగ్గురు అయితే పడుకున్నారు చూసారు కదా, ఇంక నిద్రపోతున్నారు. వంట అయ్యాక అయితే లేపుతానమాట. ఇంక నేనైతే కూర కూడా చేస్తున్నాను కదా, ఇంక వంట అయ్యాక లేపుతాను. ఇంకా సాయంత్రం సంతకి వెళ్ళాల్సింది కూడా ఉందన్నమాట. వీలైతే చూపిస్తాను మీకు కూడా. ఇదిగోండి, ఈ కూర అంతా దగ్గరకు అయ్యేదాకా అయితే ఉంచుకోవాలి. నూనె అయితే పైకి తేలిద్ది అనమాట.
అయిపోయింది. నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టా, వేడి వేడి రైస్. అంటే పొద్దున వండాను కదా, ఇంకా అది అయితే చాలదు. ఇంక లేపైతే పెట్టాలి వీళ్ళకి, నిద్రపోతున్నారు కదా. అన్నం తినవా? కళ్ళు చూడు ఎట్లా ఉన్నాయని. బావ కర్రీ బాగుందా?
మామూలుగా లేదు ఇది.
బాగుందా?
గోంగూర ఎండ్రాయిలు వేడి వేడి అన్నంలో వేసుకుని సూపర్గా ఉంది.
నీకు ఇష్టం కాబట్టి నువ్వు అలా అంటావులే బాబు.
బాగుంది, నిజంగా బాగుంది, నిజంగా బాగుంది.
నిజ నిజంగా బాగుందా? Thank you. నేను భోజనం అయితే చేస్తున్నానండి. ఇంకా నేను కూడా పెట్టుకున్నాను అనమాట, తినాలి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. బాయ్.